కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలు పూర్తి అయినాయి. మరి ఈ 16 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకు ఎలాంటి ఉపయోగం, ఏ పథకాలు కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందని పరిస్థితి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని అమ్మేయాలని చెప్పి, ఈ రాష్ట్రంలో ఉండే అన్ని వ్యవస్థల్ని ప్రైవేటీకరణ చేయాలి. ఎందుకంటే గతంలో నుంచి కూడా చంద్రబాబు నాయుడు అంటేనే ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేసే వ్యక్తి అని చెప్పి అతనికి ముందు నుంచి ఒక బిరుదు ఉంది. గతంలో కూడా ఏపీఎస్ఆర్టీసీని కూడా ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పి ఆలోచన చేసిన నాయకుడు మరి చంద్రబాబు నాయుడు గారు. మరి అదే ఆలోచనతో ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని, మరి ఈరోజు ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు టూరిజంకు సంబంధించిన అన్నీ కూడా ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేయాలి. మరి అదే కాకుండా ఈరోజు గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో వైద్య విద్యని పేద ప్రజలకు, పేద విద్యార్థులకు అందించాలి. మరి అదేవిధంగా మరి పేదలకందరికీ కూడా కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో మరి ఆనాడు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆనాడు మెడికల్ కాలేజెస్, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి ఆ రోజు భావించి మరి ఆ రోజు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా స్థాపించడం జరిగింది. తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు కానీ ఎవరే కానీ ప్రభుత్వం తరఫు నుంచి ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీ స్థాపించిన దాఖలాలు లేవు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఆయన చెప్పుకోదగ్గది ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా లేదు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి కోవిడ్ కష్టకాలంలో ప్రజలు పడిన ఇబ్బందులు ఆయన స్వయంగా చూశారు కాబట్టి ఖచ్చితంగా మరి జిల్లాలను కూడా రీఆర్గనైజ్ చేసి మరి ఆ రోజు 13 జిల్లాల నుంచి 26 జిల్లాలుగా మార్చిన తర్వాత మరి అదే తరహాలోనే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి ఆలోచన చేసిన ఏకైక వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ దిశలోనే 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఒకటి ఆలోచన చేయాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు స్థాపించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కాడ మరి అనుమతులు తీసుకొని మొదటి సంవత్సరం 5 మెడికల్ కాలేజీలు, మరి దానికి ప్రతి మెడికల్ కాలేజీకు 50 ఎకరాల స్థలం నుంచి 100 ఎకరాల స్థలం కేటాయించి మరి ప్రతి మెడికల్ కాలేజు 450 కోట్ల నుంచి 500 కోట్లు అంటే 17 మెడికల్ కాలేజీలకు పూర్తిగా 8,500 కోట్ల రూపాయల వ్యయంతో మరి ప్రారంభించడం జరిగింది. మొదటి సంవత్సరమే 5 మెడికల్ కాలేజెస్ కంప్లీట్ చేసి మరి అడ్మిషన్స్ కూడా మరి ప్రారంభించడం జరిగింది. అంటే 5 మెడికల్ కాలేజీలకు కానీ ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 150 సీట్లు చొప్పున 750 మెడికల్ సీట్లు మనకు మన ప్రజలకు అందుబాటులోకి, విద్యార్థులకు అందుబాటులోకి రావడం జరిగింది మొదటి సంవత్సరం.
2023-24కు సంబంధించి, మరి 24-25కు సంబంధించి కూడా మరి ఇంకొక 5 మెడికల్ కాలేజెస్ కంప్లీట్ చేయాలని చెప్పి మరి పనులన్నీ కూడా వేగవంతంగా చేయడం జరిగింది. దాంట్లో రెండు మాత్రము ఏదైతే పాడేరు మరి పులివెందుల మరి కంప్లీట్ చేయడం జరిగింది. మరి అంతలోకే ఏదైతే మనకి ఎలక్షన్స్కు సంబంధించిన నోటిఫికేషన్స్ రావడము, మరి తర్వాత మిగతా 3 కాలేజెస్ కూడా సుమారుగా 80% కంప్లీట్ చేయడం జరిగింది. మరి మిగతా కాలేజెస్ కూడా 50% పైబడి పనులు జరిగిన పరిస్థితి. ఎందుకంటే ఇవాళ ఒకటే, ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ మరి కూటమికి సంబంధించిన నాయకులందరూ కూడా మరి మెడికల్ కాలేజీల కాడికి పోయి మరి వాళ్ళు కంప్లీట్ అయిన బిల్డింగ్లను చూపించడం లేదు. ఏదైతే దశల వారీగా ఎక్కడ కూడా ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఏదైనా ఒక మెడికల్ కాలేజ్ అంటే, ఒక ప్రాజెక్ట్ అంటే, ఒక 500 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అంటే మెడికల్ కాలేజెస్ అయితే మొదటి సంవత్సరం ఎంతవరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలనో, మరి హాస్పిటల్కి సంబంధించి ఒక 700 బెడ్ హాస్పిటల్ కావాలి. మరి మొదటి సంవత్సరం 150 స్టూడెంట్స్కు ఎంతవరకు వాళ్ళకు ల్యాబ్స్ కావాలి, వాళ్ళకు క్లాసెస్ రూమ్స్ కావాలని చెప్పి మరి అంతవరకే. మరి ఎందుకంటే ఎన్ఎంసి కూడా చూసేది మొదటి సంవత్సరం స్టార్ట్ చేసేదానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదని చెప్పి మరి నేషనల్ మెడికల్ ఇన్స్టిట్యూట్ కౌన్సిల్కి సంబంధించిన సభ్యులు వచ్చి మరి వాళ్ళు పర్యవేక్షణ చేసిన తర్వాతనే మరి ఆ కాలేజీకి అనుమతి ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా 5 ఏళ్లకు సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ కాలేజీలో కూడా ఎప్పుడు ఎవరు కూడా మరి ప్రొవైడ్ చేయరు. అది దశల వారీగా మరి ఆ కాలేజ్ డెవలప్ చేస్తూ పోతూ ఉంటారు. మరి ఆ దశలోనే మరి కొన్ని బిల్డింగ్స్ ఇంకా కంప్లీట్ కాకుండా ఇన్కంప్లీట్ స్టేజ్లో ఉన్న బిల్డింగ్స్ని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి చూపించి ఇదా మెడికల్ కాలేజీలు అని చెప్పి మరి అవహేళనగా మాట్లాడడం జరుగుతుంది. మరి నిన్న అనంతపురం సభలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయనకి ఇప్పుడే మనం చెప్పాం, ఇప్పుడే మా కార్యకర్తలందరూ కూడా చెప్పారు. ఎందుకంటే పిచ్చి ముదిరిపోయింది మన ముఖ్యమంత్రి గారికి, పిచ్చి ముదిరిపోయింది. ఏ స్థాయికి పిచ్చి ముదిరిపోయిందంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడో అవగాహన లేని మాటలను మాట్లాడుతున్నాడు. 40 ఏళ్ల ఇండస్ట్రీ అంటాడు, 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, 10 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన వ్యక్తి మాట్లాడుతున్న తీరు ఎట్లా ఉందంటే, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మెడికల్ కాలేజ్ అంటే తెలుసా అని చెప్పి మాట్లాడుతున్నాడు. అసలు నీకు తెలుసా ముందు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అంటే ఏంటి అని? ఎందుకంటే నువ్వు స్థాపించింటే కదా, నువ్వు 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి ఒక్కటంటే ఒకటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ స్థాపించావా? నువ్వు 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి నువ్వు ఎప్పుడు కూడా దారదత్తం చేసే వ్యక్తివే, ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేసిన వ్యక్తివే. ఏ వ్యవస్థల్ని కూడా సర్వనాశనం చేసి నీ అనుయాయులకు, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా నిర్వీర్యం చేసిన వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నా అంటే అది చంద్రబాబు నాయుడే.
6,000 స్కూల్స్ ఈ రాష్ట్రంలో మూసివేసిన ఘనత చంద్రబాబు నాయుడుకి దక్కుతుంది. ఎందుకు? ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి జరగకూడదు. నారాయణ చైతన్య మరి యాజమాన్యాలు వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా వాళ్ళ స్కూల్స్ పెట్టుకుని వాళ్ళు అభివృద్ధిలోకి రావాలి. నీ ఆలోచన అంతే, నారాయణ చైతన్య దారదత్తం చేశావు స్కూల్స్ అన్నీ కూడా. మరి అదే తరహాలో ఈరోజు మరి 7 మెడికల్ కాలేజెస్ స్థాపించి పూర్తి కంప్లీట్ చేసి మరి పాడేరుకు సంబంధించి మరి ఏదైతే మన పులివెందులకు సంబంధించి ఎన్ఎంసి 50-50 సీట్లు కేటాయిస్తే ఎంత దుర్మార్గమైన వ్యక్తి ఉన్నా కూడా పులివెందులో మాత్రం మెడికల్ కాలేజ్ ఉండకోకూడదు, మరి ఆ ప్రాంత ప్రజలకు మరి వైద్య విద్య అందకోకూడదు, మరి ఆ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం అందకోకూడదు ఆలోచన చేసిన మొట్టమొదటి నీచపు క్యారెక్టర్ కలిగిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉండాడంటే ఈ దేశంలో ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. ఎందుకంటే ఆ నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం, రాజశేఖర రెడ్డి గారి జిల్లా, ఈ జిల్లా ప్రజలకు మెరుగైన వైద్యం అందుకోకూడదు. మరి ఆ రకంగా నీచంగా ఆలోచన చేసే చంద్రబాబు నాయుడు 50 సీట్లు ఎన్ఎంసీ ఇస్తే మేము ఈ కాలేజీ నిర్వర్తించలేమని చెప్పి లెటర్ రాసిన దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. మరి 50 సీట్లు నువ్వు అలయన్స్లో ఉండవు, 50 సీట్లు కాక నీ పలుకుబడిని ఉపయోగించుకొని మరి ఆ 50 సీట్లు 150 సీట్లకు తెచ్చుకునే స్థాయి నీకుంది. మరి అది కూడా పక్కన పెట్టేసి మరి ఆ 50 సీట్లు కూడా మేము నిర్వర్తించలేమని చెప్పి ఈ ప్రభుత్వానికి లేఖ రాశావు. మరి ఈరోజు ఎంతోమంది ఎదురు చూస్తున్న వైద్య విద్యకు దూరం అయ్యారు విద్యార్థులందరూ కూడా. ఆ 50 సీట్లు మాకు సీట్లు వస్తాయని చెప్పి ఎదురు చూసిన విద్యార్థులకు అందరికి కూడా మరి వాళ్ళకందరికీ కూడా
ఈ సంవత్సరం 150 వచ్చింది. ఈ సంవత్సరం 150 వచ్చింది.
ఈ సంవత్సరం ఇంకొక 150 సీట్లు వచ్చేది. మరి ఈ రకంగా ఎంత దుర్మార్గంగా ఈరోజు వ్యవహరిస్తున్నారంటే ఇంకొకటి ఏం మాట్లాడుతున్నాడు మొన్న అనంతపురం సభలో, ఇది పీపీపీ మోడ్లో ఇస్తున్నాము, ఇది ప్రభుత్వ ఆస్తే ఉంటుంది, అది ప్రైవేట్ వ్యక్తులు దాన్ని మేనేజ్ చేస్తారంటారు. ఇది ఎవరు తెలియని వ్యక్తి, ఎవరికి తెలియదు ఇక్కడ పీపీపీ మోడ్ అంటే. మరి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎవరికి తెలియదు, ఇతనికి ఒకరికే తెలుసు, చంద్రబాబు నాయుడుకి మాత్రమే తెలుసు. ఇది ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చిన తర్వాత అది ఆస్తి ప్రభుత్వందే ఉంటుంది, ప్రైవేట్ వ్యక్తులు మేనేజ్ చేస్తారు. మరి ఈ రకంగా ఈ మీడియా ముఖంగా నేను ఒకటి అడుగుతున్నాను, మరి ఈరోజు నీకు సంబంధించిన ఎన్ని వ్యవస్థలు హెరిటేజ్ ఉన్నాయి, మరి అవన్నీ కూడా ఈరోజు మాకు ఇచ్చేయి, మేము మెయింటైన్ చేస్తాం. నీ భార్య కానీ నీ కొడుకు కానీ మెయింటైన్ చేయలేకపోతున్నారు, మేము మెయింటైన్ చేస్తాం, మాకు ఇచ్చేయి, నీ హెరిటేజ్ సంస్థలన్నీ కూడా ఇచ్చేయి, నీకన్నా మేము బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తాం. మరి అది ఇవ్వడు, తన ఆస్తులు మాత్రము పెంచుకుంటూ పోతాడు, ప్రభుత్వ ఆస్తులు దారదత్తం చేస్తాడు.
మరి ఈ రకంగా ఇంత దుర్మార్గపు ఆలోచన కలిగిన వ్యక్తి మరి ఈరోజు మన ముఖ్యమంత్రిగా ఉండడము ఈ రాష్ట్ర ప్రజలు మరి కర్మని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. దౌర్భాగ్యమైన పరిస్థితి కూడా. మరి ఈ రకంగా ఇప్పుడే మనం చూస్తున్నాం. ఇప్పుడు రోజు వచ్చాం ఈ మన కడప రిమ్స్ హాస్పిటల్, ఇప్పుడే చూశారు అన్నీ కూడా ఎంత బ్రహ్మాండమైన బిల్డింగ్స్ ఉన్నాయో. గతంలో రాజశేఖర రెడ్డి గారు దీన్ని సుమారుగా 220 ఎకరాలలో 200 కోట్ల రూపాయలతో మరి హాస్పిటల్ని నిర్మాణం చేసి మరి ఇక్కడి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దాని పేరు కూడా Rajiv Gandhi Institute of Medical Sciences అని నామకరణం చేయడం జరిగింది. మరి అదే చంద్రబాబు నాయుడు మళ్ళా 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆ రాజీవ్ గాంధీ పేరుని తొలగించేసి మరి గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ అని పెట్టడం జరిగింది. మరి 2019 జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తండ్రి మరి ఏదైతే మెడికల్ కాలేజీని స్థాపించారు, మెడికల్ హాస్పిటల్ని స్థాపించారు. ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేదని చెప్పి భావించి మరి 200 కోట్ల రూపాయలతో ఇప్పుడే మనం చూశాం సూపర్ స్పెషాలిటీ బ్లాక్ని మనం చూశాం, హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. మరి అదేవిధంగా 77 కోట్ల రూపాయలతో మరి క్యాన్సర్ హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. 44 కోట్ల రూపాయలతో సైకియాట్రిక్ హాస్పిటల్, మరి ఈ ప్రాంత ప్రజలకందరికీ కూడా క్యాన్సర్ వైద్యం అందించాలి, ఈ ప్రాంత ప్రజలకందరికీ కూడా మానసిక వ్యాధిగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకందరికీ కూడా ఇక్కడే మెరుగైన వైద్యం అందించాలి ఒక మంచి ఆలోచనతో మరి ఇన్ని హాస్పిటల్స్ ప్రారంభించి దాని పేరు కూడా డాక్టర్ వైఎస్ఆర్ మరి ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పి, డాక్టర్ వైఎస్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ అని చెప్పి, డాక్టర్ వైఎస్ఆర్ సైకియాట్రిక్ హాస్పిటల్ అని నామకరణం చేస్తే నువ్వేం చేశావు? నువ్వు ఏమైనా దానికి ఎక్విప్మెంట్ ఏమైనా తీసుకొచ్చావా? మరి ఏదో క్యాన్సర్ హాస్పిటల్కి ఇంకా దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఏదైతే దానికి సంబంధించి రేడియోథెరపీకి సంబంధించిన ఎక్విప్మెంట్ రావాలి. మరి ఆ 17 నెలలకు గాను ఒక్క ఎక్విప్మెంట్ తీసుకురాకోకుండా చేసింది ఏంటంటే డాక్టర్ వైఎస్ఆర్ పేరుని తొలగించడం మాత్రం ఆగమేఘాల మీద తొలగించాడు. మరి ఇవాళ నువ్వు ఇక్కడ పేర్లు మాత్రం తొలగించినంత మాత్రాన డాక్టర్ వైఎస్ఆర్ ఈ జిల్లా ప్రజల గుండెల నుంచి మరి ఆ పేరుని తొలగించలేవు. ఈరోజు ఈ జిల్లా ప్రజలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తమ గుండెల్లో పెట్టుకుని ఉన్నారు. ఈ జిల్లా ప్రజలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తమ గుండెల్లో పెట్టుకుని ఉన్నారు. అందుకే ఓటమి ఎరగని నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ఈరోజు ప్రజలకు నిత్యం ప్రజలకు ఏం కావాలి, పేద ప్రజలకు ఏం కావాలి, ఒక ప్రజానాయకుడు అంటే తండ్రి ఏ రకంగా చేశాడు, తండ్రి కన్నా 4 అడుగులు ముందుకు వేసి మరి ప్రజలకు ఏమేం కావాలో కూడా అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తూ ఈరోజు ప్రభుత్వ పరంగా వాళ్ళకందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలి అనే ఆలోచనతో ఆయన ముందుకెళ్తా ఉంటే నువ్వేమో ఈ మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ వ్యక్తులకు, నీ అనుయాయులకు, నీ క్వార్టర్లో పనిచేసే వాళ్లకు, నీకు సంబంధించిన వ్యక్తులకు దారదత్తం చేయడం జరుగుతుంది. మా నాయకుడు ఒకటే మాట చెప్పారు, ఎవరైతే ఈ కాంట్రాక్టర్లో పాలు పంచుకుంటారో వాళ్ళకు కూడా మేము హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం, ఎవరు కూడా ముందుకు రాగాకండి. ఒకవేళ మీ కర్మ మీరు ముందుకు వచ్చి ఆ కాలేజీలు మీరు మరి బిడ్డలో పార్టిసిపేట్ అయితే మాత్రం ఖచ్చితంగా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అది ఖచ్చితంగా క్యాన్సిల్ చేస్తాం. మనం ఖచ్చితంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ప్రభుత్వ పరంగానే మరి ఆ మెడికల్ కాలేజెస్ నిర్వర్తించి ఆ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం అందించే దాశలో అడుగులు ముందుకేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.